గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
సో అంటే పార్టీకి రిజిగ్నేషన్ చేస్తున్నారు. సో అందుకని నాకు ముందు పార్టీ పరంగా పార్టీ ఇచ్చిన పొజిషన్ కాబట్టి ఫస్ట్ కార్పొరేటర్గా రిజైన్ చేయడం కరెక్ట్ అనిపించింది. అండ్ అంకుల్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి బీఫామ్ ఇచ్చిన
ఇంకా స్పెసిఫిక్గా ఈ రాజీనామాల విషయంలో మీతో ఏం చెప్పారు? ఎందుకని రాజీనామాలు, ఏంటి కారణాలు ఏమైనా చెప్పారు?
నాకేం చెప్పలేదు, నేను ఒకటే చెప్పానండి, కర్టసీగా మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దాం, మీరు నాకు ఎఫెక్షన్గా సీట్ ఇచ్చారు, నాతో కోఆపరేట్ చేశారు, ఇవాళ నేను కొంచెం రాయ కొన్ని పరిస్థితులు రాజీనామా చేద్దాం అనుకుంటున్నాను, ఒకసారి చెప్పి వెళ్దామని వచ్చాను.
కూర్చోన్నా ముందు చెప్పు ఇంకా కూర్చోన్నా.
ఆల్ the best, జాగ్రత్త జాగ్రత్తగా ఉండమని చెప్పాను.
అంటే పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నారు సార్, ఆవిడ పార్టీకి
అన్న పీ డౌన్ చేయండి,
లోగో ముందుకు పెట్టు.
రాజీనామా చేస్తున్నారు, ఎంపీ గారు కూడా పార్టీ నుంచి వెళ్ళిపోతా ఉంటున్నారు.
లోగోలు డౌన్ చేయండి అన్న.
ఎంపీ గారు అయితే నాకు చెప్పలేదు, ఆవిడ మాత్రం కార్పొరేట్ ముందు కార్పొరేటర్గా రాజీనామా చేసి తర్వాత పార్టీ రాజీనామా చేస్తా అన్నారు.
ఎక్కడ మా వాళ్ళు లోగో ముందు పెట్టు.
రాజీనామా చేసేటట్టు చేస్తాను,
మీరు ఏమన్నా వెనక్కి తీసుకోమని ఏమన్నా చెప్పి అడిగారా మీరు ఏమన్నా?
లోగో సరిగా పెట్టన్నా ముందు.
జాగ్రత్తగా చూసుకోండి తల్లి, మీరు జాగ్రత్తగా స్టెప్ వేయండి అని చెప్పాను.
సార్ ఈ విషయాన్ని ఏమన్నా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు? ఎందుకంటే విజయవాడ సిటీలో ఉన్న ఏకైక ఎమ్మెల్యే మీరు, పార్టీ అధిష్టానం దృష్టికి విజయవాడ పరిణామాలు తీసుకెళ్లారా?
ఇప్పుడే కదా ఆవిడ వచ్చింది, వాళ్ళు ఏమైనా అడిగితే నేను చెప్తాను, మీ ద్వారా వాళ్ళకి తెలుస్తుంది. ఫోన్ ఏమైనా చేస్తే నేను చెప్తాను, నాతో నేనేం చెప్పాలి చెప్పాల్సిన చెప్పాల్సినంత విషయం ఇక్కడ ఏం జరగలేదు.
రిజైన్ చేస్తున్నారు. సో అంటే పార్టీకి రిజిగ్నేషన్ చేస్తున్నారు. సో అందుకని నాకు ముందు పార్టీ పరంగా పార్టీ ఇచ్చిన పొజిషన్ కాబట్టి ఫస్ట్ కార్పొరేటర్గా రిజైన్ చేయడం కరెక్ట్ అనిపించింది. అండ్ అంకుల్ సపోర్ట్ చేస్తుంది కాబట్టి బీఫామ్ ఇచ్చిన.
<laughs>